ఈ అపార్ట్మెంట్స్ చూసేటప్పటికి మీకు అర్థమైపోయే ఉంటుంది, హైదరాబాద్లోనండి. ఈ టైర్స్ విడిగా పడి ఉన్నాయి. వీటిని ఎలా చేస్తానో చూసేయండి.
ఈరోజు వీడియో అయితే చూస్తున్నారు కదండి, ఇవి పాత టైర్లు తీసేసినవి. వీటిని నేను ఎలా ఉపయోగిస్తానో చూపిస్తాను మీకు. అయితే ఫస్ట్ వీటికి ఎలా ఇలా జాయిన్ చేశారో కూడా చూపిస్తాను. ఇవి రెండు రెండు కలిపి ఒక సెట్గా జాయిన్ చేశారు. అవి కూడా ఎలా జాయిన్ చేశారో చూపిస్తాను. హాయ్ అండి, నమస్తే. నా పేరు Nagalakshmi. Welcome to my channel Peratilo Paradise. చూసారు కదా పాత టైర్ల గురించి. ఈరోజు అయితే వాటిని ఎలా మన గార్డెన్లో ఎలా యూస్ చేసుకోవాలి అనేది చూద్దాము. ఇదిగోండి, ఇవి కారు టైర్స్. వీటిని ఇలా జాయిన్ చేయడానికి ఇక్కడ చూస్తున్నారా, ఇక్కడ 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 త్రీ సైడ్స్ కూడా ఇలా పెద్ద బోల్ట్స్ విత్ వాషర్ తోటి బిగించడం అయింది. కదలకుండా మనకి ఇలా పట్టుకుంటే ఇలా జాయింట్గా చేశారు. మనం వీటిని ఇలా ఇవి రకరకాలుగా వాడుకోవచ్చండి. ఈ టైర్స్ అనేవి పాత టైర్స్ పడేయకుండా నేనైతే దీనికి ఫస్ట్ పెయింట్ చేద్దాము, ఇలా అంటే బాగాలేదు కదా పెయింట్ చేద్దామని ఇక్కడ కొంచెం వేసి చూశాను. ఇది వాల్ పెయింట్ నేను వేసింది. వాల్ పెయింట్స్ ఇంట్లో మిగిలిపోయినవి ఉన్నాయి, అవి వేసాను. ఇక్కడ వేసి చూసి దీన్ని మళ్ళీ వాష్ చేశానండి వాటర్ తోటి. కానీ ఏమీ కొంచెం కూడా ఏం పోలేదు, బాగా పట్టుకొని ఉంది. ఇప్పుడు నేను వీటన్నిటికీ కూడా కలర్స్ వేస్తాను. దీనికంటే బాగా వస్తుంది. ఇలాగే ఉంటే మనకి గార్డెన్లో మంచి లుక్ రాదు కదండి. ఇలా వేసి పెట్టుకున్నామంటే స్టాండ్స్ లాగా వాడుకోవచ్చు. ఇలాగే వీటిని కట్ చేసి పాట్స్ లాగా కూడా వాడుకోవచ్చండి. వీటిలో ఆకుకూరలు అయితే చాలా బాగా పెరుగుతాయి. వెడల్పు ఉంటాయి కదా, మనకి హైట్ కూడా సరిపోతుంది, చాలా బాగా సరిపోతుంది హైట్ అయితే.
నేను చాలా రకాలుగా వాడిన వాళ్ళని చూసాను, కానీ ఇలా ఎవరు వాడినట్టు నేను చూడలేదండి. మరి మీకు ఈ ఐడియా ఎలా అనిపించిందో నాకు కామెంట్లో తెలియజేస్తారు అనుకుంటున్నాను. మనకి గార్డెన్లో వాడుకోవడానికి ఏదైనా కానీ వాడుకోవచ్చండి. గార్డెన్లో పాడైపోయిన వస్తువులు బయటపడేయకుండా, బయటపడేయడం వల్ల మనకి కాలుష్యం పెరిగిపోతుంది. అదే ఇలా వాడుకోవడం వల్ల కాలుష్యం అనేది చాలా వరకు కంట్రోల్ అవుతుంది. ఇవన్నీ కూడా బయటపడేసి కాలిపోయి అవి మొత్తం అంతా కూడా వాయు కాలుష్యం అయిపోతుంది. కాలుస్తారు కదా చెత్త అంతా కూడా. అలా కాకుండా మనం వీటిని చక్కగా మన గార్డెన్లో డెకరేటివ్ ఐటమ్స్గా చేసుకోవచ్చు. వీటిలో కుషన్స్ అలాగే పోయిల సెటప్ కూడా చేసుకుంటారండి. చాలా బాగుంటాయి ఇలా చేసుకుంటే మనకి. ఫస్ట్ అయితే ఇలా వేస్తున్నాను. అవసరమైతే డబుల్ కోటింగ్ కూడా వేసుకోవచ్చు. ఒక్కొక్క దానికి ఒక్కొక్క కలర్ వేద్దాం అనుకుంటున్నాను నేనైతే. మనకి ఆరాక కొంచెం డార్క్ అవుతుంది, ఈ కలర్లో వస్తుందండి. ఇదంతా వేసాక మీకు చూపిస్తాను. నుండి ఈ పెద్ద బ్రష్ తోటి వేస్తున్నాను పైన. ఇవి అందని ఈ లోపల ఇలా గ్యాప్స్ అయితే ఈ చిన్న బ్రష్ తోటి ఫిల్ చేస్తున్నాను. దీనికి ఇంకొక కోటింగ్ వేయాల్సి ఉంటున్నట్టుంది. ఒకటి వస్తే లైట్గా ఉంటుంది. దాదాపు అయిపోయింది దీనికైతే.
చూస్తున్నారు కదండి, ఈ వాల్ పెయింట్ అయితే చాలా బాగా వచ్చింది. అసలుకి వేయడం కూడా చాలా సులువుగా ఉంది, చూడ్డానికి కూడా బాగుంది. ఇది వాటర్తో కడిగినా కానీ పోనే పోదు. మనం ఎప్పుడు దుమ్ము పట్టినా కానీ శుభ్రంగా కడుక్కోవచ్చు. ఆయిల్ పెయింట్స్ అయితే కడిగితే పొట్టు పొట్టుగా లేచిపోతుంది. మీరు ఎవరైనా కానీ ఈ టైర్స్ యూస్ చేసుకోవాలంటే ఇలా వాల్ పెయింట్స్ తోటి చక్కగా డెకరేట్ చేసుకొని యూస్ చేసుకోవచ్చండి. మనం దీన్ని గార్డెన్లో ప్లాంటర్ లాగా యూస్ చేసుకోవాలంటే కూడా చాలా బాగా, చాలా ఎక్కువ మట్టి పడుతుంది. ఇందులో ద్రాక్ష మొక్క కూడా చాలా చక్కగా పెంచుకోవచ్చు. అలాగే తీగ జాతులు అన్నీ కూడా చాలా బాగా లోతుంది కాబట్టి, మట్టి ఎక్కువ పడుతుంది కాబట్టి చాలా బాగా వస్తాయి ఈల్డింగ్ అయితే. ఇక్కడైతే కింద నేను ఫ్లోర్ కూడా పాడవకుండా ఈ కవర్లు వేసి ఇట్లాగైతే పెయింట్ చేశాను. అలాగే అది ఆరిన తర్వాత మనం తిప్పుకొని వేరే దానికి కూడా వేసుకోవాలి. అవసరమైతే డబుల్ కోటింగ్ కూడా వేసుకోవచ్చండి. నేనైతే దీనికి లైట్గా ఉందని తర్వాత డబుల్ కోటింగ్ కూడా వేశాను. ఈ చిన్న బ్రష్ తోటి లోపల ఉన్న డిజైన్గా ఉంది కదండి, దాంట్లో కూడా ఈ బ్రష్ అనేది దూరుతుంది. చాలా చక్కగా ఈజీగా వేసుకోవచ్చు. ఈ పెయింట్ కూడా ఇవి వాటర్ పెయింట్స్ కాబట్టి మనకి కొంచెం గట్టిగా అయినప్పుడు కొంచెం వాటర్ కలిపి వేసుకోవచ్చు.
ఫస్ట్ ఒక కోటింగు ఈ లైట్ కలర్ వేసాను. తర్వాత ఈ డార్క్ కలర్ వేస్తున్నాను, కొంచెం అట్రాక్షన్గా ఉండడానికి.
చాలా ఈజీగా ఉంది వేయడానికైతే. ఇదైతే లైట్ కలర్ మాసిపోతుందని మళ్ళీ దీనికి డార్క్ కలర్ డబుల్ కోటింగ్గా వేయడం జరిగింది. మొత్తం పూర్తయ్యాక ఎలా వచ్చిందో చూడండి. చాలా బాగున్నాయి కదా చూడ్డానికి. పైన ఒక 4 ఇంచెస్ కట్ చేసుకున్నామంటే మనకి ఆకుకూరలకి చాలా వెడల్పుగా వస్తుంది. ఇది ఒక్కొక్క టైరే సరిపోతుందండి ఆకుకూరలు వేసుకోవాలంటే. కానీ ఎక్కువ వేరు బాగా పొడుగ్గా ఉన్న వాటికైతే మాత్రం చూడండి ఇంత లోతున్నది కాబట్టి పెద్ద చెట్లు చక్కగా వేసుకోవచ్చు ఇందులో. అయితే నేను ఇందులో ప్రస్తుతము మొక్కలైతే ఏం వేయట్లేదండి. వీటికి హోల్స్ చేసి దీన్ని కుషన్ లాగా ఎలా వాడుకోవాలో చూపిస్తాను. ఇది చూడండి, హోల్స్ అయితే మనం సరి సంఖ్యలో హోల్స్ పెట్టుకోవాలి దగ్గర దగ్గరగా. మధ్యలో ఒక 1.5-2 ఇంచెస్ గ్యాప్ ఉంచుతూ ఇలా చుట్టూ హోల్స్ పెట్టేసుకోవాలి. ఈ హోల్స్ అనేవి డ్రిల్లింగ్ మిషన్ సాయంతో చాలా ఈజీగా పెట్టేసుకోవచ్చండి. మనకి పెద్ద బోల్ట్ ఉంటుంది కదా, ఆ బోల్ట్ ద్వారా ఇవి తీసుకొని కొంచెం ఈ టైర్స్కి పెట్టాలంటే కొంచెం కష్టమే, కొద్దిగా శ్రమతో కూడిన పని. మనం కొద్దిగా ఓపికగా పెట్టుకున్నామంటే చాలా చక్కగా ఇలా ఈజీగా హోల్స్ చేసుకోవచ్చు. ఆ తర్వాత నేను ఈ వైర్ని ఎలా అల్లానో కూడా చూపిస్తాను. ఇది ప్లాస్టిక్ వైర్ అండి. ఈ ప్లాస్టిక్ వైర్ సాయంతో మనం చాలా ఈజీగా అల్లుకోవచ్చు. దండాలకు కూడా వస్తుంది కదా. ఇది కొంచెం బాగా లావు ఉన్నది, స్ట్రాంగ్గా ఉండే వైర్ తీసుకొచ్చుకుంటే చాలు, మనం ఈజీగా అల్లేసుకోవచ్చు. నేనైతే చూడండి ఇలా కింద ముడి వేసుకోవాలి. ఇలా ముడి వేసుకొని గట్టిగా అది ఊడకోకుండా మనకి వీలైతే అక్కడ కొంచెం వెయిట్ చేసామంటే అవి ఊడకుండా ఉంటాయి. లేకపోతే ఒక సన్న టేప్ తీసుకొని దాన్ని గట్టిగా చుట్టేసామంటే మనకి అందులో లోపలికి దోపడానికి కూడా ఆ హోల్లోంచి కిందికి దోపినప్పుడు అది బ్రేక్ కాకుండా చాలా ఈజీగా ఉంటుందండి. ఏదైనా ఫస్ట్ కొంచెం కష్టం అనిపిస్తుంది, మనకి కొంచెం అలవాటైతే చాలు, చాలా ఈజీగా ఇలాంటి పనులైతే చేసుకోవచ్చు. వేస్ట్గా పడేసిన వాటిని కూడా చాలా అందంగా డెకరేట్ చేసుకోవచ్చు. మీరు ఇక్కడ చూసినట్లయితే పీట ముడి వేసుకుంటే రెండుగా వేసుకున్నామంటే మనకి చాలా లావు వస్తుంది ముడి అనేది, కింద నుంచి ఇది బయటికి రాకుండా ఉంటుంది. గట్టిగా లాగేసామంటే మంచి సపోర్ట్ అయితే ఉంటుంది. మనం ఇలా అడుగు నుంచి ముడి వేసుకొని తీసుకున్నామంటే ఎదురు ఉన్నటువంటి హోల్ నుంచి మనం పైన నుంచి కిందకైతే ఈ వైర్ అనేది తీసుకోవాలండి. చూడండి, ఇలా ఇలా తీసుకొని మళ్ళీ కింద నుంచి మనం అంత వైర్ అంతా కూడా మనం అల్లుకోవాలి ఇలాగే తిప్పుకుంటూ. మనం ఇక్కడ ఒక విషయం గమనించినట్లయితే హోల్ అనేది బాగా ఇదిగా ఉండకూడదండి, ఈజీగా మనకి ఆ వైర్ లోపలికి వెళ్ళేటట్టు ఉండకూడదు. కొంచెం టైట్గా ఉన్నప్పుడే మనకి బాగా వస్తుంది. కొంచెం అల్లేటప్పుడు కొద్దిగా కష్టమైనా కానీ హోల్స్ అనేవి ఇలాగే ఏర్పాటు చేసుకోవాలండి. చూడండి, ఇంకా ఇలా అటు ఇటు ఆపోజిట్లో అల్లడం మొదలు పెట్టేశాము. ఈ అల్లిక అనేది ఎక్కడి నుంచి స్టార్ట్ చేసినా కానీ ఆపోజిట్లోంచి వైర్ తీసుకొని ఇలా అల్లుకున్నామంటే ఈజీగా ఉంటుంది. చూడండి, ఒక స్ట్రైట్ లైన్ వేసుకున్నాక పక్క నుంచి పక్క హోల్లోంచి మళ్ళీ వైర్ తీసుకొని మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ పైకి తీసుకొని మళ్ళీ పక్క నుంచి మళ్ళీ ఇలా పక్క పక్క నుంచి తీసుకుంటూ అన్నీ కూడా స్ట్రైట్గా అల్లుకోవాలి ఫస్ట్ అయితే. ఇది లావు వైర్ అండి, అందుకని కొంచెం కష్టమే అయింది. వీటిల్లో ఇంకా కొంచెం సన్నటి దొరుకుతాయి, దాంతో అయితే ఇది చాలా ఈజీగా అయిపోయింది. ఇక ఇది ఈ వైర్ అయిపోయిన తర్వాత దాంతో అల్లాము. ఇలాంటిది దొరకనే లేదు. ఇది ఎక్కడో ఎప్పుడో చెన్నైలో ఉన్నప్పుడు తీసుకున్నటువంటి వైర్ అనమాట. చాలా స్ట్రాంగ్గా ఉంది ఈ వైర్ అయితే, క్వాలిటీ కూడా చాలా బాగుంది ఇది. ఇక్కడ మీరు గమనిస్తే హోల్స్ కూడా చూడండి చాలా దూరంగా ఉంది, అంచుకి దగ్గరగా కాకుండా ఒక 3 ఇంచెస్ తర్వాతే హోల్ పెట్టడం అనేది జరిగింది. చూస్తున్నారు కదా, మేము ఒక చిన్న ఊస కటింగ్ ప్లేయర్ సాయంతో ఇలా వైర్ అయితే అల్లడం స్టార్ట్ చేసాము. ఇంత వివరంగా ఎందుకు చెప్తున్నానంటే ఇది ఒకసారి అర్థమైతే చాలా ఈజీగా అల్లుకోవచ్చండి, ఎవరైనా కానీ అల్లుకోవాలంటే ఉపయోగపడుతుందని చెప్పి ఇంత వివరంగా చెప్తున్నాను, చూపిస్తున్నాను.
నిలువు వరుసలన్నీ అల్లుకోవడం అయిపోయిన తర్వాత మళ్ళీ అడ్డ వరుసలో మొదలుపెట్టినప్పుడు ఒకదాని కింద నుంచి ఒకటి తీసుకొని ఇలా మంచం నవారు అల్లుకుంటాం కదా, ఆ విధంగా అల్లుతున్నాము. దీన్ని కూడా మళ్ళీ కిందికి పెట్టాక మళ్ళీ పక్క నుంచి మళ్ళీ వైర్ అనేది తీసుకుంటే చుట్టూ కూడా మనకి సపోర్ట్ అనేది ఉంటుంది. ఇది ఎప్పటికీ కూడా పాడవకుండా ఉంటుంది ఇలాగే. మొత్తానికి ఇలా అయితే అల్లేసామండి. ఈ పక్కన పడేసి ఉన్న టైర్స్ని ఇంత అందంగా ఇలా మలుచుకున్నాము. మరి మీకు ఈ వీడియో ఎలా అనిపించింది కమెంట్ రూపంలో తప్పకుండా తెలియజేస్తారనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, అలాగే ఈ వీడియోని షేర్ చేయండి. కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి. చూడండి మొత్తానికి అవుట్పుట్ అయితే ఇలా ఉందన్నమాట. చక్కగా ఇలా కూర్చోవచ్చు, వీటిపైన కుషన్స్ వేసుకొని కూడా కూర్చోవచ్చు. ఇవి 2 టైర్స్ జాయిన్ చేసాం కాబట్టి మనకి కూర్చునే హైట్లోనే ఉన్నది, కంఫర్టబుల్గా కూడా ఉన్నదండి. Thank you for watching అండి.